అందరికీ నమస్కారం. ఈ పోటీ పరీక్షల ప్రపంచంలో మీరు ఎంతగానో ఆదరించుచున్న మీ సాయి గణేష్ బుక్ స్టాల్ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న యూట్యూబ్ ఛానల్ మీకు కావలసిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కొరకు, లేటెస్ట్ బుక్స్ కొరకు మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేయగలరు. లైక్ అండ్ షేర్ చేయడం వలన మన బుక్ స్టాల్ ప్రత్యేకతలు అందరికీ తెలియడం జరుగుతుంది. ముందుగా మన షాపును ఆదర్శించి ఆదరించి ఉద్యోగం సాధించిన అభ్యర్థులకు కంగ్రాచులేషన్స్ తెలియజేయడం జరుగుతున్నది. త్రుటిలో మిస్ అయిన అభ్యర్థులకు రాబో నోటిఫికేషన్లో మీరు విజయం సాధించాలని కోరుకుంటున్న మీ సాయి GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. త్రుటిలో మిస్ అయిన అభ్యర్థులు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా నిర్ణయించుకున్న లక్ష్యాన్ని చేరుకునే వరకు విశ్రమించవద్దు. దానికి ఎగ్జాంపుల్ నేనే. ఎందుకు రెండు వేల పదిహేడు DSC లో జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్తో విజయం సాధించడంలో విఫలమయ్యి రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించడం జరిగినది. రెండు వేల ఇరవై ఒకటిలో మన షాపు పెట్టుకొని మనకెన్నో అవసరాలు ఖర్చులు ఉన్నా షాపును నడిపించుకుంటూ చదివి విజయం సాధించడం జరిగింది. మీ ఈ పని ఉంది, ఆ పని ఉంది, నోటిఫికేషన్ వచ్చాక చదువుదాము, నోటిఫికేషన్ ఇప్పుడు వేస్తాడా వేయడా, వేసినాక చదువుదాము అనుకునేవారు ఎప్పటికీ విజయం సాధించలేరు. నేను రెండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి చదివితే ఇరవై మూడులో నోటిఫికేషన్ రావడం జరిగింది. మళ్ళీ అది క్యాన్సిల్ అయ్యి ఇరవై నాలుగులో రావడం జరిగింది. ఆ విజ అందులో విజయం సాధించడం జరిగినది. కావున మీరు కూడా నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ప్రిపరేషన్ విధానాన్ని కొనసాగిస్తూ విజయం సాధించాలని కోరుకుంటున్న మీ సాయి గణేష్ బుక్ స్టాల్. నేను మళ్ళీ విజయం సాధించడానికి ఏడు సంవత్సరాల సమయం పట్టింది. కానీ మీకు తొందరలోనే మళ్ళీ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇదివరకు చాలా రోజులుగా నోటిఫికేషన్ చేయకపోవడం వలన మనకు ఇప్పుడు నోటిఫికేషన్లు వస్తాయా రావా, చదువుదాం తే అన్న నిరాశ నిస్పృహలకు లోనై చాలామంది ప్రిపరేషన్ను ఆపడం జరిగింది. ఏ ప్రభుత్వం అయినా కూడా ఎలక్షన్లకు ముందుగా నోటిఫికేషన్లు వేయడం అనేది వారి ఆనవాయితీగా వస్తుంది. కావున ఇప్పుడున్న మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లో వారు విజయం సాధించడానికి, మెరుగైన ఫలితాలు సాధించడానికి ఖచ్చితంగా మనకు కావలసిన నోటిఫికేషన్లు వేస్తారు. మనము ఆ నోటిఫికేషన్లలో మనం విజయం సాధించాలని కోరుకుంటున్న మీ సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, తెలంగాణ చరిత్ర పిఎన్ఆర్ పబ్లికేషన్ లేటెస్ట్ ఎడిషన్ రావడం జరిగింది. S S C C G L, S S C C G L tier rankers file, Previous papers S S C C H S L E, అదేవిధంగా DSC కి సంబంధించిన S and S publication, Anu publication, తర్వాత విస్తృత్ పబ్లికేషన్, వారి క్విక్ రివిజన్ చార్ట్స్, లక్కీ పబ్లికేషన్స్, అన్ని రకాల మన దగ్గర డిగ్రీకి సంబంధించిన బుక్స్ కూడా ఇప్పుడు పెట్టడం జ ఉన్నది. డిగ్రీకి మరియు నోట్బుక్స్, స్టేషనరీ, ఎగ్జామ్ ప్యాడ్స్ అన్ని రకాలుగా పుస్తకాలు మన షాప్లో ఉండడం జరుగుతుంది. కావున మనకు మన దగ్గర మన మిత్రులు, శ్రేయోభిలాషులు మీరు నాకు సహకరిస్తూ మీ మిత్రులకు, ఇరుగు పొరుగు వారికి మన బుక్ స్టాల్ యొక్క ప్రత్యేకతలు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ అట్లీస్ట్ మొన్న విజయం సాధించిన వారు, ఇప్పుడు త్రుటిలో మిస్ అయిన వారు మన బుక్ షాప్ గురించి అందరికీ తెలియజేయగలరని మనవి. ఎందుకంటే మనది ఇంతవరకు పోటీ పరీక్షల ప్రత్యేక నిలయంగా ఉండే ఇప్పుడు మనం స్టేషనరీ ఐటమ్స్, స్కూల్కి సంబంధించిన బుక్స్, డిగ్రీకి సంబంధించిన బుక్స్ అన్ని రకాలుగా మన షాపులో ఉండడం జరుగుతుంది. కావున మీరు అందరికీ తెలియజేయగలరని నా యొక్క మనవి. ఇప్పుడు నోటిఫికేషన్ లేకపోవడం వలన మీరు కరెంట్ అఫైర్స్ చదవడం ఆపేశారు, మ్యాగజైన్ చదవడం లేదు. అందుకోసమే నేను పోటీ పరీక్షల దానికోసం మన దగ్గర మన షాపులో దొరకాలనే కాన్సెప్ట్లో మన దగ్గర మార్చి నుండి మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఐదు నెలల కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ బుక్స్ను మన షాప్ యందు లభ్యమగును. కావున మీరు ప్రతి విజయంలో ఏ పోటీ పరీక్షల విజయమునైనా కరెంట్ అఫైర్స్ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. కావున పోటీ పరీక్షలకు సంబంధించిన విజయం సాధించడానికి కరెంట్ అఫైర్స్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. కావున ప్రీవియస్ మ్యాగజైన్ పేపర్స్ కూడా తెప్పించడం జరిగినది, మన దగ్గర అందుబాటులో కలవు. ఇప్పుడు జూలై మ్యాగజైన్లో ఇప్పుడు ఫ్రీ బుక్లెట్ కింద మనకు దాదాపుగా రాజ్య ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు అని క్విక్ రివిజన్ చార్ట్ ఇవ్వడం జరిగింది బుక్స్. కావున మీరు నో నోటిఫికేషన్ వచ్చేలా కాకుండా ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయని ఊహాగానాలు జరుగుతుంది. కావున ఎన్ని రోజులు నోటిఫికేషన్ వస్తాయో లేదో అన్న కారణంగా నేను ఏ వీడియో చేయలేదు. నేను స్కూల్కి వెళ్తూ చప్పడకు ఉండడం జరిగింది. కావున మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని అందువల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. కావున మీరు ఈ వీడియోను మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని, మన వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని మీ అందరినీ మనసా వాచ కర్మన కోరుకుంటున్న మీ సాయి GANESH BOOKSTALL, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. విజయానికి కాంక్షిస్తున్నా, మీరు విజయం సాధించాలని కోరుకుంటున్నా మీ Sai GANESH BOOKSTALL MANCHERIAL. Thank you very much. Please subscribe and share and our channel.